Hi friends, welcome to Mahavi vlogs. So ఈరోజు vlog ఏంటంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా. సో ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి అయితే ఎలక్షన్స్ అయిపోయాయి. సో ఎలక్షన్స్ కోసం అయితే మేము హోమ్ టౌన్కి వద్దామని అనుకుంటున్నాము. అందుకే నా vote అయితే రాజమండ్రిలో ఉంది, అమ్మ వాళ్ళ దగ్గరే ఉంది. మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా మార్చుకోలేదు. బావది వచ్చేసి నిడదవోలులో ఉందన్నమాట. సో మా ప్లాన్ ఏంటంటే ఫస్ట్ నిడదవోలు వెళ్ళి అక్కడ మా వాళ్ళని కలిసి అప్పుడు రాజమండ్రి వెళ్దాము vote టైంకి అనేసి అనుకున్నాను. సో ఇంకా ట్రైన్లో వేరే ఏమి తినడానికి ఎందుకులే అనేసి నేనైతే ఇంట్లోనే పులిహోర, చింతపండు పులిహోర అయితే చేస్తాను. ఈ రెసిపీ మొత్తం ఒక చిన్న షార్ట్ లాగా చేసి నా యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూడకపోతే చూడండి. సో ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసుకుని బాబా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మేమైతే ఇంకా హడావిడిగా టైం అయిపోతుందేమో అని రైల్వే స్టేషన్కి అయితే vachamu. కానీ తీరా వచ్చిన తర్వాత ట్రైన్ ఒక వన్ వన్ అవర్ డిలే ఉందన్నమాట. సో ఫైవ్కి రావాల్సింది ఫైవ్ ఫిఫ్టీ ఆ టైంకి అలా వచ్చింది. సో ఇంకా ఫైనల్గా మా ట్రైన్ వచ్చిన తర్వాత మేమైతే ట్రైన్ ఎక్కేసాము. సో ఇంకా ట్రైన్ ఎక్కేసి ఎలాగో ఖాళీగా కూర్చోలేము కాబట్టి చిట్టి సమోసా అయితే తీసుకున్నాము. బయట ఎక్కడ సమోసా తినబుద్ధి అయ్యేది కానీ ట్రైన్లో చిట్టి సమోసా ఏంటో తినబుద్ధి వేస్తుంది. సో ఇంకా చిట్టి సమోసా తింటూ వ్యూ ఎంజాయ్ చేస్తూ కూర్చున్నాము. మేమైతే ఎలక్షన్స్ కోసమని ఫిబ్రవరిలో బుక్ చేసుకున్నాము. అయినా కూడా ఆర్ఏసీనే వచ్చింది మా ఇద్దరికి. సో ఇంకొకే సీట్లో అడ్జస్ట్ అయ్యాము. స్లోగా ఎయిట్ థర్టీ అయ్యేసరికి ఇంటి నుంచి తెచ్చుకున్న పులిహోర అని చెప్పాను కదా, సో పులిహోర ఇలా ప్యాక్ చేసుకుని తెచ్చుకున్నాము. అలా ఒక మూవీ చూస్తూ, సైతాన్ మూవీ ఇది యాక్చువల్లీ చాలా బాగుంది, ఎవరైనా చూడకపోతే చూడండి, చాలా థ్రిల్లింగ్గా ఉంది. సో ఇంకా పులిహోర తిన్ తినేసాం మేము. ఇక్కడ వచ్చేసి గుడివాడ జంక్షన్ దగ్గర అనుకుంటా ఒక వన్ అవర్ క్రాసింగ్ పెట్టేశారు. సో ఇంకా వన్ అవర్ అలా ట్రైన్ ఆగిపోయింది. ఫైనల్గా ఇంకా గుడివాడ జంక్షన్ నుంచి అయితే ట్రైన్ స్టార్ట్ అయింది. ఈ ట్రైన్ జర్నీ అనేసరికి ట్రైన్ మూవ్ అవుతూ ఉన్నంతసేపు చాలా బాగుంటుంది. ఎప్పుడైతే ట్రైన్ ఆగిందో అసలు చాలా బోర్ కొడుతుంది అనమాట. అండ్ గాలి కూడా అయ్యేది కదా మెయిన్. సో అది ఆ రోజు అసలు ట్రైన్ ఖాళీ లేదనమాట. ఇంకా అందరూ ఎలక్షన్స్ కోసమే వస్తున్నారు. సో ఇంకా మా కారేసి రావడం వల్ల ఒకే సీట్లో ఇద్దరం అడ్జస్ట్ అయ్యాము. కాసేపు బావ కాసేపు నేను అలా నిద్రపోయాం. జస్ట్ మ్యాక్సిమం నేనే పడుకున్నాను, బావ అసలు పడుకోలేదు సరిగ్గా. ఇంకా మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ అలా అవుతుంది తణుకు స్టేషన్ దగ్గరికి అయితే ట్రైన్ రీచ్ అయింది. సో చూసారా ఎంత ఎండగా ఉందో మార్నింగ్ మార్నింగే. ఇంకా అలా ఒక సెవెన్ థర్టీ అలా అవుతుంది నిడదవోలులో రీచ్ అయ్యేసరికి. సో ఇదే మా నిడదవోలు రైల్వే స్టేషన్. ఇది మా అత్తయ్య వాళ్ళ ఊరు అనమాట. సో సిక్స్ థర్టీకి రీచ్ అవ్వాల్సింది, ఒక వన్ అవర్ డిలే అని చెప్పా కదా, అందుకని సెవెన్ థర్టీకి రీ రీచ్ అయ్యాము. నేను చెన్నై నుంచి వెళ్తున్నప్పుడు కూడా ఈ రైల్వే స్టేషన్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇప్పుడు కూడా ఇంకా ఏదో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. సో వర్క్ ఇంకా ప్రాసెస్లో ఉందన్నమాట. ఇంకా బయటకు వచ్చాక ఆటో మాట్లాడుకున్నాము మా ఇంటికి వెళ్ళడానికి. సో మా నిడదవోలు వీధులన్నీ చూస్తూ మీరు కూడా మా ఇంటికి రండి.
మేము ఫ్రైడే నైట్ ట్రైన్ ఎక్కాము. సో సాటర్డే మార్నింగ్ కల్లా రీచ్ అయ్యాము కదా. సాటర్డే అయితే మన నిడదవోలు ఇలా సంత పెడతారనమాట. ఎవ్రీ సాటర్డే ఇలా సంత ఉంటుంది. ఇంకా మార్నింగే కాబట్టి ఎక్కువ స్టాల్స్ ఇంకా ఓపెన్ చేయలేదు, కానీ ఇటు సైడ్ అన్నీ ఉన్నాయి కదా. ఇట్లా ఇక్కడైతే కూరగాయలు ఉంటాయన్నమాట. ఆల్రెడీ ఆకుకూరలు అవి పెట్టారు. ఇంకా వెనకాలైతే అన్ని వెజిటేబుల్స్, ఇంకా ఈ ప్లేస్ అంతా కూడా సమోసాలు బజ్జీలు అవన్నీ పెడతారనమాట. చాలా బాగుంటుంది సంత. ఈవినింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అలా మా ఇంటికైతే వచ్చేసాము. సో ఇదే అనమాట మా ఇల్లు. పదండి లోపలికి వెళ్దాం. మామూలుగా అందరం ఉండేదైతే పైనే అనమాట. కానీ మాకు మ్యారేజ్ అయిన తర్వాత నాకు బావకి ఇలా కింద రూమ్ అయితే అలాట్ చేశారు, జస్ట్ పడుకోవడానికి. ఆ రూమ్ అక్కడ రెంట్కి ఇచ్చారు, ఇది మాత్రం మాకు అనమాట. పైన ఉంటాము డే అంతా, నైట్ పడుకోవడానికి కిందకి వచ్చేవాళ్ళము. సో లోపలికి వెళ్ళగానే ముందు నా మిషన్ అయితే దర్శనం ఇచ్చింది. సో ఇలా నా హాల్లోనే మిషన్ పెట్టుకున్నాను కింద. మీలో చాలామందికి తెలియదు కదా, నాకు స్టిచ్చింగ్ కూడా వచ్చు. అంటే అంత ప్రో ఏం కాదు, కానీ జస్ట్ నా బట్టలు నేను డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ కుట్టుకోగలను, ఆల్టరేషన్స్ లాంటివి చేసుకుంటాను. సో ఇంక ఇదైతే బెడ్రూమ్. చెన్నై వెళ్ళినప్పుడైతే చాలా హడావిడి హడావిడిగా ఏదో సర్దేసి వెళ్ళిపోయాను, వచ్చేటప్పటికి అలా ఉంది. అండ్ ఇంకా వన్ మంత్ లేం కదా, సో ఇల్లంతా దుమ్ము దుమ్ము కింద అయిపోయింది అనమాట. ఫ్లోర్ అది కూడా బాగా దుమ్ము పట్టినట్టు అయిపోయింది. సో ముందుగా రాగానే ఇంకా రూమ్ అది క్లీన్ చేసేసాను బాగా. అండ్ నెక్స్ట్ తను మా పెద్ద బావ వాళ్ళ పాప అనమాట. సో మేము రాగానే కిందకు వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పైన, పైకి వెళ్తే ఇలా ఉంటుంది. ఇక్కడ స్పెషల్గా చూపించడానికి ఒక మూడు చెట్లు అయితే ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను రండి. సో ఇది మామిడికాయ చెట్టు. ఇది పెద్ద రసాలంట మా అత్తయ్య చెప్పింది. భలే కాసినాయి అనమాట. అసలు అన్నీ చెట్టు నిండా ఒక ఇరవై కాయలు అలా ఉంటాయి. అండ్ ఇంకోటి వచ్చేసి పప్పర పనసకాయ చెట్టు. సో ఇదే అనమాట. ఈ చెట్టు కాయలు అయితే నేను పెద్దగా తినను, కానీ మా ఇంట్లో వాళ్ళు అయితే తింటారు, చాలా బాగుంటాయంట. మీలో ఎంతమందికి తెలుసు, మీకు ఇష్టమా? అండ్ ఇంకోటి వచ్చేసి మల్లెపూల చెట్టు. ఇది మేడ పైన ఉంటుంది. ఈ వీధిలో చాలామందికి ఈ చెట్టు అంటే ఇష్టం. మా అత్తయ్య అప్పుడప్పుడు ఇస్తూ ఉంటుంది చాలామందికి. మాకు కూడా ఎక్కువ పూలు ఉన్నప్పుడు మా అత్తయ్య మాల కింద కట్టేసి ఇంక అందరికీ, నాకు మా అక్కలకి కట్ చేసేస్తుంది అనమాట. అండ్ ఈ పువ్వు కూడా పెద్దగా పూస్తుంది, అసలు స్మెల్ భలే ఉంటుంది. మేము కొన్ని ఒక్కొక్కసారి దేవుడికి కూడా పెడతాము. సో ఇది వచ్చేసి మాకు ఇంకా ఫేవరెట్ చెట్టు అనమాట. సో ఇంకా అలా ఫ్రెష్ అయ్యి పైకి వచ్చేసరికి అయితే టిఫిన్ తెచ్చేసి రెడీగా పెట్టారు. సో చెన్నైలో ఆ సాంబార్, ఆ చట్నీలు అవి మనలా ఉండవు కదా. సో ఇంకెక్కడైతే ప్రశాంతంగా టిఫిన్ తిన్నాను అనమాట. అక్కడ కట్ చేస్తే ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇల్లు. మళ్ళీ రాజమండ్రి వచ్చేసాం మేము. సో బస్సులో వచ్చాము, ఇంకా ఖాళీ లేదు కదా అని ఎలాగో నేను వీడియో ఏం తీయలేదు. ఇది వచ్చేసి సండే మార్నింగ్ అనమాట. ఇప్పుడు నేను బావ vegetable మార్కెట్కి వెళ్తున్నాము. మమ్మీ నాన్ వెజ్ ఇంకా వెజిటేబుల్స్ అవి తీసుకురమ్మంది. ఎందుకంటే మా తాతయ్యకి హెల్త్ బాగాలేదు, మా నాన్నమ్మకి కూడా హెల్త్ బాగాలేదు. సో ఇంకా మేము రాజమండ్రి అయితే వచ్చామన్నమాట, అందుకే. అండ్ ఇదంతా మార్కెట్, నాన్ వెజ్ అమ్ముతారు కదా అక్కడ మటన్, అండ్ ఇక్కడ ఫిష్, ప్రాన్స్ ఇవన్నీ అమ్ముతున్నారు. సో లోపలే కొనుక్కుని బయట ఇచ్చేస్తుంటే ఈవిడ ఇలా ఫిష్ స్కిన్ అది ఉంటుంది కదా, సో అంతా తీస్తున్నారనమాట. స్లోగా జనాలు అయితే ఎక్కువ అవుతున్నారు. ఇంకా సండే అనేసరికి ఆబ్వియస్లీ నాన్ వెజ్ దగ్గర ఎక్కువ ఉంటారు కదా. మేము వచ్చినప్పుడు ఒక్క స్కూటీ ఉంది, ఇప్పుడు చూడండి ఎన్ని స్కూటీలు ఉన్నాయో. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా మా మటన్ వచ్చింది, మటన్ తీసుకెళ్తున్నాము. సో ఇక్కడ నుంచి ఇప్పుడు రైతు బజార్ అయితే వెళ్తున్నాం అనమాట. అది వచ్చేసి గణేష్ చౌక్ దగ్గర రైతు బజార్. అక్కడ వెజిటేబుల్స్ మార్కెట్ ఉంటుంది, వెజిటేబుల్స్ తీసుకోవడానికని వెళ్తున్నాము. సో ఇదే అనమాట గణేష్ చౌక్. ఈ గణేశుడి విగ్రహానికి ఎదురుగుండానే రైతు బజార్ అని ఉంటుంది. అక్కడే మేము ఎప్పుడు వెజిటేబుల్స్ తీసుకుంటాము, అస్సలు ఖాళీ ఉండదు అనమాట.
ఇక్కడ
దగ్గరగా ఉన్న వాళ్ళైతే ఇంకా మ్యాక్సిమం ఇక్కడికే వస్తారనమాట కొనుక్కోవడానికి. సో ఆల్రెడీ ఎంతమంది ఉన్నారో చూసారా, scooties, bikes. Sunday vegetable market అంటే ఇంకెప్పుడు మా డాడీతో వచ్చేసేదాన్ని ఇక్కడికి. సో మ్యారేజ్కి ముందు కానీ తర్వాత కూడా చాలాసార్లు మా డాడీతో వచ్చాను. సో ఫస్ట్ టైం మా బావని తీసుకొచ్చాను, పద మా రైతు బజార్ చూపిస్తానని చెప్పి తీసుకొచ్చాను అనమాట. సో చూసారా ఎంతమంది ఉన్నారో, అస్సలు ఖాళీ లేదు. నేనైతే పెద్దగా షూట్ చేయలేదన్నమాట. లోపలికి వెళ్ళి వెజిటేబుల్స్ అన్నీ కొనుక్కుని బయటికి రావడమే ఒక పెద్ద యుద్ధంలాగా అయింది. సో ఇంకొక పక్క ఫోన్స్ జాగ్రత్త అవి ఇవి అంటున్నారనేసి ఇంక చాలా జాగ్రత్తగా వెజిటేబుల్స్ అయితే కొనుక్కొని బయటకు వచ్చేసాము. ఇక్కడంతా రైతులు అమ్ముతారనమాట వెజిటేబుల్స్, డైరెక్ట్గా వాళ్ళే వచ్చి ఇక్కడ అమ్ముకుంటారు. సో బయట కన్నా కొంచెం తక్కువ అండ్ రీజనబుల్ కాస్ట్లో మనకి దొరుకుతాయి. సో మేము ఇంకైతే ఈ వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నాము. అండ్ అలానే ఇక్కడ ఫ్రూట్స్ అమ్ముతున్నారు, ఇక్కడ కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. సో ఇది అక్కడి నుంచి ఇంకా మేము స్టార్ట్ అయ్యాము. ఇది వచ్చేసి జాంపేట బజార్ అనమాట. రాజమండ్రిలో జాంపేట బజార్ తెలియని వాళ్ళు అయితే అస్సలు ఉండరు. ఇక్కడ ఎప్పుడు ఇక్కడ కూడా ఫుల్ రష్ ఉంటుంది. మెయిన్గా రంజాన్ సీజన్లో అయితే ఇంకా ఇదంతా కూడా హలీం స్టాల్స్ పెడతారనమాట. అస్సలు ఖాళీ ఉండదు రంజాన్ సీజన్ అయితే. ఇక్కడ తలతల మెరిసిపోతుంది జాంపేట బజార్. ఇంకా అలా ఇంటికైతే వచ్చేసాము. సో ఫ్రూట్స్ తీసుకున్నానని చెప్పాను కదా, కర్బూజా అండ్ సపోటా తీసుకున్నాను. అండ్ ఒక కర్రపెండలం దుంప మమ్మీకి ఇష్టం, సో అది కూడా తీసుకున్నాను. ఇంకా రోజు మా మమ్మీ అయితే మటన్ కర్రీ ప్రిపేర్ చేసింది. సో ఇంకా నాకు నైట్కి అయితే ఇలా బగారా రైస్ తెప్పించింది అనమాట. అక్కడ చెన్నైలో బిర్యానీలు అసలు మన స్టైల్లో ఉండవు కదా, సో ఇది తిని నాకైతే ఎంత బాగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది. ఇంకా రోజుకంతే. ఇంకా నెక్స్ట్ డే ఎలక్షన్స్ అనమాట. ఇంకా ఎలక్షన్స్ ఎలా గడిచిందో అందరికీ తెలిసే ఉంటుంది. పొద్దున్న వెళ్ళి సాయంత్రం వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మేమైతే టూ థర్టీకి వెళ్ళి ఫోర్ థర్టీకి వచ్చాము. సో ఫోన్స్ not allowed కాబట్టి నేనైతే ఏం షూట్ చేయలేదు. సో అంతే అనమాట ఈ వ్లాగ్కి. ఈ vlog మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep smiling, bye.